మెదక్ జిల్లాలో వరుస చోరీలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. నందిగామలో ఒక మహిళ మెడలోంచి పుస్తెల తాడు చోరీ జరగగా బంగారు నగల కోసం చేగుంటకు చెందిన మహిళను దంపతులు హత్య చేశారు. నర్సాపూర్ మార్కెట్లో మహిళ కంట్లో కారం చల్లి రెండు తులాల పుస్తెల తాడు ఎత్తుకెళ్లగా, కౌడిపల్లిలో మహిళ బ్యాగ్ చోరీ చేసి నాలుగు లక్షలు ఎత్తుకెళ్లారు. ఇలా రోజుకో ఘటన వెలుగులోకి రావడంతో ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్న దుస్థితి.
ఆయన ఆయన ఇంకొక ఆయన వచ్చిండు, ఆయన కూడా ఇలా మెడలకెళ్ళి తీసి అలా పెట్టి ఇలా పెట్టుకోమన్నాడు. అంతే ఏం చేసినామంటే నేను వాల్మీకి వాని చేతిలో ఇచ్చిన.
ఇప్పుడు ఎస్ఐకి ఫోన్ చేసి నేను ఫోన్ అడుగు చెప్పు.
నీ అవ బోడో సార్ వాడు ఉన్నాడంటే ఆ బొమ్మ ఎత్తుకు పెట్టుకుంటూ అట్లా చెప్పింది.
రాళ్ళు తీసుకో, రాళ్ళు తీసుకొని చేతిలో పట్టుకో.
ఏం ఏం చేసినామంటే ఏం.
ఆగు.
అంతా చేకూటైనా బయటికి వెళ్ళి వచ్చారు అసలు. మా దానికి హెడ్ క్వార్టర్ మాస్ అయిపోయాడు అంతా.